వాని పిల్ల మీద మన్నవయ్యా నా తమ్ముడు, వాని పిల్ల మీద దుమ్ము వయ్యా నా తమ్ముడా. వాని పిల్ల పాడువాడా తమ్ముడా, వాని పిల్ల మనకెందుకురా తమ్ముడు? ఇయ్యా నువ్వు పుట్టకముందు నా తమ్ముడా, పాముల ఈసాలు పెట్టిండ్రా తమ్ముడా, తేళ్ళ విషాలు పెట్టి, కలకోటి విషాలు పెట్టి నీ పానం తీస్తానన్నాడు తమ్ముడా. వాని పిల్లను వేసుకుంటారా, వాని చేతి కింద సిక్కుల దండున్నది, అరబ్బుల దండున్నది, దండులోన తమ్ముడ నీ పానం పోతే నాకు 10 మంది తమ్ములన్నా లేపాయరా, నాకు 10 మంది అన్నలన్నా లేపాయనా. మర్రి మీద ఉన్ననాడు నా తమ్ముడు,
నా తమ్ముడా.
కొంగుల పడ్డనాడు నా తమ్ముడా. నేను ఆకు ఆకు తిరిగినారా నా తమ్ముడు, నేను ఆకు ఆకు తిరిగినారా నా తమ్ముడా, నేను మండ మండ తిరిగినారా నా తమ్ముడు, నేను కొమ్మ కొమ్మ తిరిగినారా నా తమ్ముడా. ఒకవేళ తమ్ముడా నువ్వు ఆ పిల్లని వేసుకుంటే వాని చేతిలో నీ పానం పోతే నాకెవరుండే పడిగే. ఒరే తమ్ముడా చిన్ననాడు, నువ్వు చిన్ననాడు తమ్ముడా, చిన్ననాడు తమ్ముడా, కింద నడితే తమ్ముడా మన్ను అంటుతుందని ఎదా మీద నడకలు నడకలల్లా నేర్పినా చిన్ననాడు తమ్ముడా, నేను సంకనెత్తుకుంటే ఎడమ సంక తమ్ముడా, మూడ కాయగా సే తమ్ముడా, ఆ కుడి సంకన నిన్ను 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 ఎత్తుకుంటే ఏ కుడి సంక తమ్ముడా, మూడ కాయగా సే తమ్ముడా, అక్క మాట తమ్ముడా, కాదా నీ తమ్ముడా, నగలగొండ పట్నం నువ్వు పోతే తమ్ముడా, వాని చేతుల పానం పాన వల్ల పోతాది. నువ్వు ఐదవానుకున్నావు, ఐదవానుకున్నా, గరగట్టవారి నిన్ను దాదిన తమ్ముడా, నా కొడుకులు లేని ప్రేమ, ఆ బిడ్డలు లేని ప్రమద, ఆ ప్రమాదల్లా ఉండే నువ్వు చచ్చిపోతే ఎడ్డోడా గుడ్డోడా, నాకొక్క కొడుకు కొడుకు ఉన్నాడానా, నేను కొడుకు నల్లంగవా, నేను చూసుకొని నేను బతుకుతా తమ్ముడా, అంత దిక్కు నాకు నాకు లేదురా తమ్ముడా. ఆ కొడుకులు లేకున్నా ఎడ్డిదో గుడ్డిదో నాకొక్క బిడ్డ, ఆ బిడ్డ ఉంటే తమ్ముడా కారువ తక్కువాయి ఈ సాతగాక తమ్ముడా మంచంలా పడితే అరుచుకునే బిడ్డలు నాలు నాకు లేకపాయే, ఏ కరవ తక్కువాయి నా పానం పోతే ఎడిసేటి బిడ్డలు నాకు బిడ్డలు లేకపాయే. ఇన్ని రోజుల బట్టి నాకు బిడ్డ బిడ్డ ఉండరమ్మా, నేను సాతగాక మంచములా మూలా మంచములా పడితే కానని రాజానా నా బిడ్డ ఉంటే గిదా గిదా బిడ్డ బిడ్డ వరకు వచ్చి అవ్వరావే అవ్వా, నీకు ఏమి కట్టమే అవ్వో, నీకు ఏమి బాధలగవ్వా, మా బాధలు వచ్చినాయి. ఆ పక్క పొంటి బిడ్డ కూసున్నా నా బిడ్డ ఇక్కడన్నము కలిపి నాకు తినబెట్టే బిడ్డలు నాకు లేకపోయే. ఈ కుండెడ నీళ్ళు నీళ్ళుగా పెట్టు తడి బేడి దానం నువ్వు దానం పోసే బిడ్డలు డాలు నాకు లేకపోయే. నీ పానం పోతే ఇవాళుండే పడిగే ఇవాళింటికి తమ్ముడా చిన్ననాడే తమ్ముడా ఆడ చిన్ననాడు తమ్ముడా అవ్వలే కాపోయినా బాపులే కాపోయినా అవ్వలో నా సగము సగమాయి తమ్ముడా నిన్ను చదువుకున్నారు నిన్ను పెంచుకున్నా ఏ బిడ్డలకైనో ఆనాడే నే అవ్వగారి ఇంటి మీద మీద బలవంటరే అవ్వా, అవ్వ చచ్చిపోతే ఏ బువ్వ కరువేంగవ్వా, ఆలోడు చీపోతే ఏ బజ కరువేంగవ్వా. చిన్ననాడు తమ్ముడా అవ్వ గుర్తు తమ్ముడా నీకు తెలవకున్నా బాబు గుర్తు తమ్ముడు నీకు తెలవకుండా ఇన్ని రోజుల పాటి నిన్ను దాదుకున్నా, నా నిన్ను మెచ్చుకున్నా. ఆ నగలగొండ పట్నం, పట్నం మీద మన్ను, నా పట్నం మీద దుమ్ము, నా పిల్ల మీద మన్నురా, ఆ పిల్ల మీద దుమ్ము.
జరగవా? ఇట్లా మంచిగా కూర్చోకండి.
వద్దు వద్దు తమ్ముడా, అక్క మాట తమ్ముడా, ఓ కాదా నా ఓకు, లేదా నా ఓకు, నీ బలో పట్టుకుంటూ కాదంటే తమ్ముడా, కడుపులో నా తారో తల పెడతా తమ్ముడా, నా మాట నువ్వా కాదా నా ఓకు, లేదా నా ఓకురా.
కానీ అక్క ఒక మాట, నాతివారి పిల్లలు తీసుకొచ్చి నేతుల మునుకోతే పెంచి పెళ్లి చేస్తున్నావు అంటాను. వాని అరేబియా దండు, వాని సిక్కుడు దండు నువ్వు అంటాను. వాని దండేం పని చేయదు, వాని మంత్రాలు తంత్రాలు నాకేం పని చేయదు. అదే నాతి వారి పిల్లలు తీసుకొచ్చి పెళ్లి చేస్తే రేపు నేను అన్నం తింటా అంటే అన్నం విడిచిపెడతా. ఈ గాయన అన్నం నేను తింటాను కొండ పోయి ఆ కుడికోలా.